Hi friends, welcome to Anke Dhanu 590 YouTube channel. Friends, మేము దానిమ్మ చెట్లలోకి మందు కొట్టేకి వచ్చినాము. ఇప్పుడంతా భోంచేసి క్యారీలన్నీ సర్దుకొని మళ్ళా మందు కొట్టేకే బయలుదేరుతున్నాము. మన గున్న, మన కుక్కులు, అషు, అవినాశు. అవినాష్ బడికి పోలే ఈరోజు, సెకండ్ సాటర్డే కదరా. ఎన్ని రోజులు పోరా నువ్వు బడికి? ఏంటిరా అవి? అశు, అదిగో అశు అక్కడ చేరింది. అశు, ఏ అశు, ఇక్కడ. మేము బాగా చల్లగా కూర్చోవడానికి ఇదిగో కానిగ చెట్టు ఇది. కానిగ చెట్టు మీద బండ ఏర్పాటు చేసుకొని ఇక్కడే భోజనం చేసేది. పిలిచిలే అశుని, ఇక్కడ పిలిచిలే. కానిగ చెట్టు బాగా చల్లగా ఉంటుంది, తెలుసు కదా అందరికీ, ఎండాకాలం బాగా చల్లగా ఉంటుంది. పిలిచిలే అశుని. ఏ అశు, ఇక్కడ చూడు, మన అశు వస్తుంది ఇంకా. ఏ అశు, ఇక్కడ. భోజనాలు చేసేటప్పుడు మనం అన్నం తినేదని అశుని దూరంగా పంపించినాము. లేకుంటే మనం భోజనమే చేయనీదు. పిలిచిలే అశుని. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.
Bye friends.